యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనము. యెహోవా, నేను నీతో వాదించునప్పుడు నీవు నీతిమంతుడవుగా కనబడుదువు. అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాటలాడుదును. దుష్టులు తమ మార్గములో వర్ధిల్లనేలా? మహావిశ్వాసఘాతకులు సుఖింపనేలా? రెండవ వచనం. నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు గాని వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు. మూడవ వచనం. యెహోవా, నీవు నన్నెరిగియున్నావు, నన్ను చూచుచున్నావు. నా హృదయము నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించుచున్నావు. వధకు ఏర్పడిన గొర్రెలను వలె వారిని హతము చేయుము, వధ దినమునకు వారిని ప్రతిష్ఠించుము. నాలుగవ వచనం. భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను? దేశమంతటిలోని గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలెను? అతడు మన అంతము చూడడని దుష్టులు చెప్పుకొనుచుండగా దేశములో నివసించు వారి చెడుతనము వలన జంతువులను పక్షులను సమసిపోవుచున్నవి. ఐదవ వచనం. నీవు పాదచారులతో పరుగెత్తగా వారు నిన్ను అలయకొట్టిరి కదా. నీవు రౌతులతో ఎలాగు పోరాడుదువు? నెమ్మదిగల స్థలమున నీవు క్షేమముగా ఉన్నావు కదా. యొర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు నీవేమి చేయుదువు? ఆరవ వచనం. నీ సహోదరులు సహితము నీ తండ్రి ఇంటి వారు సైతము నీకు ద్రోహము చేయుచున్నారు. నీ వెంబడి గేలి చేయుదురు. వారు నీతో దయగా మాటలాడుచున్నను నీవు వారిని నమ్మకూడదు. ఏడవ వచనం. నా మందిరమును నేను విడిచియున్నాను, నా స్వాస్థ్యమును విసర్జించియున్నాను, నా ప్రాణప్రియురాలిని ఆమె శత్రువుల చేతికి అప్పగించియున్నాను. నా స్వాస్థ్యము నాకు అడవిలోని సింహము వంటిదాయెను. ఆమె నా మీద గర్జించుచున్నది కనుక నేను ఆమెకు విరోధినైతిని. తొమ్మిదవ వచనం. నా స్వాస్థ్యము నాకు పొడల పొడల క్రూరపక్షి ఆయన, క్రూరపక్షులు దాని చుట్టూ కూడుచున్నవా? రండి, అడవి జంతువులన్నిటినీ పోగు చేయుడి, మృంగివేయుటకై అవి రావలెను. 10వ వచనం. కాపరులనేకులు నా ద్రాక్ష తోటలను చెరిపివేసియున్నారు, నా సొత్తును త్రొక్కివేసియున్నారు, నాకిష్టమైన పొలమును పాడుగాను ఎడారిగాను చేసియున్నారు. 11వ వచనం. వారు దాన్ని పాడు చేయగా అది పాడై నన్ను చూచి దుఃఖించుచున్నది. దాన్ని గూర్చి చింతించువాడొక్కడునూ లేడు గనుక దేశమంతయు పాడాయెను. 12వ వచనం.
పాడు చేయువారు అరణ్యమందలి చెట్లు లేని మెట్టలన్నిటి మీదికి వచ్చుచున్నారు. దేశము యొక్క ఈ కొన నుండి ఆ కొన వరకు యెహోవా ఖడ్గము తిరుగుచూ హతము చేయుచున్నది. శరీరులకు క్షేమమేమీయూ లేదు. 13వ వచనం. జనులు గోధుమలు చల్లి ముండ్ల పంట కోయుదురు. వారు అలసట పడుచున్నారు గాని ప్రయోజనము లేకపోయెను. యెహోవా కోపాగ్ని వలన కోతకు పంట లేక మీరు సిగ్గుపడుదురు. 14వ వచనం. నేను నా జనులైన ఇశ్రాయేలునకు స్వాధీనపరచిన స్వాస్థ్యము ఆక్రమించుకొను దుష్టులగు నా పొరుగు వారిని గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నేను వారి దేశములో నుండి వారిని పెల్లగింతును, మరియు వారి మధ్య నుండి యూదావారిని పెల్లగింతును. 15వ వచనం. వారిని పెల్లగించిన తరువాత నేను మరలా వారి ఎడల జాలిపడుదును. ఒక్కొక్కని తన స్వాస్థ్యమునకు, ఒక్కొక్కని తన దేశమునకును వారిని రప్పింతును. 16వ వచనం. బయలుతోడని ప్రమాణము చేయుట వారు నా ప్రజలకు నేర్పినట్లుగా యెహోవా జీవముతోడని నా నామమును బట్టి ప్రమాణము చేయుటకై తాము నా ప్రజల మార్గములను జాగ్రత్తగా నేర్చుకొనిన ఎడల వారు నా ప్రజల మధ్య వర్ధిల్లుదురు. 17వ వచనం. అయితే వారు నా మాట విననొల్లని ఎడల నేను ఆ జనమును వేరుతో పెల్లగించి బొత్తిగా నాశనము చేతును. ఇదే యెహోవా వాక్కు.